హలో నమస్తే friends, welcome to GR Motors Wanaparthy. ఈ రోజు తేదీ 30 తారీఖు 9వ నెల 2024 అండి. ఈ రోజు అయితే నేను మీ ముందరికి తీసుకొచ్చిన vehicle Mahindra XUV 500 W7 variant top model 2019, 62,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫుల్ Insurance వ్యాలిడ్ ఉంది. నాలుగు టైర్లు కూడా 70% పైనే ఉన్నాయండి. వెహికల్ వాల్యుయేషన్ మీద మీకు 70% వరకు లోన్ అయితే వస్తుంది మీ సిబిల్ ఒక్క బాగుంటే. దీని ధర వచ్చేసి 10,45,000 రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి ఫొటోస్ అన్ని కూడా మనకు ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ అయితే ఉన్నాయండి. ఆల్రెడీ మీరు చూడొచ్చు GR Motors వనపర్తిలో. అండ్ గూగుల్ మ్యాప్స్ లో కూడా GR Motors Wanaparthy అని మీరు లొకేషన్ అయితే సెర్చ్ చేయొచ్చు. వెహికల్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఉంటాయి. అలాగే మీకు స్క్రీన్ పై కూడా మళ్ళీ ఒకసారి అయితే కనిపిస్తున్నాయి, మీరు ఒకసారి అయితే చూడండి. అండ్ మళ్ళీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి. దీని ధర 10,45,000 రూపాయలు మాత్రమే అండి. వెహికల్ కావాలి అనుకుంటే మాత్రం లొకేషన్కి అయితే మీరు వచ్చి వెహికల్ అయితే పర్చేజ్ అయితే చేయొచ్చు. మీ యొక్క ఓన్ టెక్నీషియన్తో వెహికల్ చెక్ చేసుకున్న తర్వాతనే మీరు వెహికల్ అయితే పర్చేజ్ చేయాలి. అండ్ ఇన్ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఈ యొక్క వెహికల్ అయితే ఉపయోగపడుతుందండి. దయచేసి ఆంధ్ర మిత్రులు ఎవరైతే ఈ యొక్క వెహికల్ గురించి ఎంక్వైరీ అయితే చేయొద్దు. ఒకసారి సరౌండ్ వ్యూ అయితే చూద్దాం మనం ఇప్పుడు. పుష్ స్టార్ట్ బటన్ తో వస్తుంది. టచ్ స్క్రీన్, రేర్ కెమెరా, నాలుగు power windows, electronical mirror adjustment and rear rain sensing wipers, auto head lights, అన్ని ఫీచర్స్ అయితే ఉంటాయి ఈ యొక్క వెహికల్ లో. జూమ్ అవుట్ చేసి చూపి, దగ్గర నుంచి కాబట్టి కనిపించదు. ఎలక్ట్రానికల్ మిర్రర్ అడ్జస్ట్మెంట్, నాలుగు power windows, auto climate control AC, ఇవన్నీ ఫీచర్స్ అయితే ఉంటాయి ఇందులో. మీరు చూడండి, వెహికల్ అయితే చాలా అంటే చాలా జెన్యున్ గా ఉంది. ఒక్కతోట ఎటువంటి గ్లాస్ చేంజింగ్ అయితే ఏది లేదండి. ఎటువంటి బాడీ డ్యామేజ్ కానీ ఎటువంటి కలరింగ్ కానీ ఏది కూడా జరగలేదు. మీరు వచ్చే ముందు మీ యొక్క టెక్నీషియన్ తీసుకునే రండి వెహికల్ లొకేషన్ కి. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత మీరు వెహికల్ అయితే పర్చేజ్ చేయొచ్చు. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ తోటి వస్తుంది ఈ యొక్క వెహికల్ అయితే. చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్ లో ఉంది. కస్టమర్ యూజ్ చేసుకుంది. సెకండ్ ఓనర్ అండి, ఫస్ట్ ఓనర్ అయితే కాదు ఇది. లీటర్ కి 15 నుంచి 16 కిలోమీటర్ల మైలేజ్ అయితే ఇస్తుంది ఈ యొక్క వెహికల్. 7 సీటర్ వెహికల్, ఫ్యామిలీకి అయితే చాలా బెస్ట్ అండి. ఇప్పుడున్న Diesel షార్టేజ్ అయితే ఉంది, Diesel వెహికల్ దొరకడం లేదు కదా. మనం ఇచ్చే రేటు అండ్ ఏపీ అండ్ తెలంగాణ ఎవరు ఇవ్వలేరు, అంత బెస్ట్ ప్రైస్ అయితే మనం ఇస్తామండి ఏ యొక్క వెహికల్ కానీ. ఇలాగే మీ యొక్క వెహికల్ ఏదైనా టైర్ కండిషన్ నాలుగు కూడా ఇదే విధమైన కండిషన్ లో ఉన్నాయి. 70% టైర్లు ఉన్నాయి, నాలుగు కూడా బ్రిడ్జ్స్టోన్ టైర్లు అయితే ఉన్నాయి. ఇలాగే మీ యొక్క వెహికల్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే సంప్రదించండి. GR Motors వనపర్తిలో మీరు యొక్క వెహికల్ ని సేల్ చేసుకోవచ్చు. జూమ్ అవుట్ చేయి, జూమ్ అవుట్ చేయి, మంచిగా కనిపిస్తుంది.
వెహికల్ అయితే ప్రస్తుతం స్టార్టింగ్ కండిషన్లో ఉంది. అన్ని గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయండి. నెంబర్ 4640. మనకి ఈ రెండు సీట్లు కూడా ఫోల్డింగ్ ఆప్షన్ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. మీరు ఎక్కడైనా 5 మెంబర్స్ వెళ్తున్న లగేజ్ ఎక్కువ ఉంది అనుకుంటే ఇట్లా మనం ఇక్కడే లగేజ్ అంతా కూడా ఫిల్ చేసుకొని వెళ్ళొచ్చు. లేదు అంటే పైన క్యారియర్ కూడా ఉంది ఈ యొక్క వెహికల్కి, మీరు ఉపయోగించుకోవచ్చు ఆ విధంగా. Diesel వెహికల్ అండి ఈ యొక్క వెహికల్ వచ్చేసి. ఒకసారి ఇటు నుంచి బ్యాక్ సైడ్ చూపించండి ఒకసారి. Super, very good. Push start button feature వస్తుంది. ఒకసారి బానెట్ ఓపెన్ చేద్దాం. ఎస్, మంచి పని చేసాం. మీరు బాడీ అంతా ఒకసారి చూసుకోండి. ఈ వీడియో తీయడానికి కారణం వెహికల్ గురించి ఒక అవగాహన కొరకు మాత్రమే అండి. వెహికల్ కావాలనుకుంటే మాత్రం మీ యొక్క ఓన్ టెక్నీషియన్తో వచ్చి వెహికల్ దగ్గరికి వచ్చి నేరుగా చెక్ చేసుకున్న తర్వాతనే పర్చేజ్ చేయాలండి. నా దగ్గర అయితే మనం ఈ వీడియోలో చెప్పే డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఒక అవగాహన కొరకు మాత్రమే అండి. ఈ యొక్క వీడియోతో మీరు ఎటువంటి ఫోన్ ట్రాన్సాక్షన్స్ కానీ, ఎటువంటి ఫోన్ డీలింగ్ కానీ, ఎటువంటి కామెంట్ డీలింగ్ కానీ చేయొద్దు దయచేసి. మన షాప్ లొకేషన్ వీడియో అయితే చూసారు కదా. మన shop location Kothakota road, HP petrol bunk opposite, Wanaparthy, Telangana. Google map లో GR Motors Wanaparthy అని వస్తుందండి. మీరు అందులో అయితే సెర్చ్ చేసి లొకేషన్ కి అయితే రావచ్చు. అండ్ మళ్ళీ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ కూడా సక్సెస్ఫుల్లీ 44,000 మంది ఫాలోవర్స్ అయితే పూర్తి చేసుకుంది. ఇదంతా కూడా మీ యొక్క సహకారమే. ఇదే విధంగా మీ యొక్క సపోర్ట్ కంటిన్యూ అవుతుండాలని కోరుకుంటూ thank you.